ఏపీలో పేదల ఆరోగ్యం పట్ల కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందన్నారు మాజీ మంత్రి విడుదల రజని ఓటు వేసి గెలిపించుకున్నందుకు రాష్ట్ర ప్రజలను ఆందోళనకు గురిచేస్తున్నారు అంటూ ఘాటు విమర్శలు చేశారు ఆరోగ్య అవసర ఊసే లేకుండా వేశారని మండిపడ్డారు మాజీ మంత్రి విడతల రజనీ తాజాగా మీడియాతో మాట్లాడుతూ ఆరోగ్యశ్రీ పేదలకు మాదిరిగా ఆరోగ్యశ్రీ పథకాన్ని చూడకూడదు వైఎస్ రాజశేఖర్ రెడ్డి తీసుకొచ్చిన పథకాన్ని వైఎస్ జగన్ మరింత బలోపేతం చేసి పేదలకు అందించారు రాష్ట్ర ప్రజల ఆరోగ్యం ప్రభుత్వానికి అని భావించి ఆరోగ్యశ్రీని వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం అమలు చేసింది ఈ రోజు నెట్వర్క్ ఆసుపత్రులకు మూడు వేల కోట్లు చెల్లించాల్సి డిమాండ్ చేస్తున్నాం పెంచి తీసుకెళ్ళి రాష్ట్ర ప్రభుత్వంలో ఎవ్వరికి కూడా ఏ పేదవాడికి కూడా ఎక్కడ ఆరోగ్య సమస్య వచ్చినా కూడా అది ఆరోగ్యశ్రీలో వాళ్ళకు ఉచితంగా వైద్య సేవలు అందేవి సో ఈ విధంగా ప్రతిదానికి కూడా ప్రయారిటీ ఇచ్చి ప్రతి ప్రొసీజర్ని కూడా ఒకటికి రెండు సార్లు స్టడీ చేసి ఎక్కడ కూడా పేదవాడు జాబ్లోంచి ఒక రూపాయి ఖర్చు అవ్వద్దు అనేటువంటి ఒక ఆలోచనతో పేదవాడికి పూర్తిగా ఉచితమ ఉచితంగా నాణ్యమైన వైద్యం అందించాలని మరి ఈ విధమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేసి దానికి అన్ని విధాలుగా కూడా సమకూర్చి మరి పేదవాడు వారి కుటుంబం సంతోషంగా ఉండాలి ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా ఏ విధంగా జగనన్న ప్రభుత్వంలో మనం అడుగులు ముందుకు వేశామో మీ అందరికి కూడా తెలుసు మరి ఈ రోజున మనం చూస్తూ ఉన్నాము ఈరోజు నెట్వర్క్ హాస్పిటల్స్ ఈ నెట్వర్క్ హాస్పిటల్స్కి కూటమి ప్రభుత్వం మూడు వేల కోట్లు ఈ నెట్వర్క్ హాస్పిటల్స్కి పెండింగ్ బిల్స్ ఉన్నాయి ఇవి చెల్లించాల్సినటువంటి అవసరం బాధ్యత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని ఈ కూటమి ప్రభుత్వం మీద ఉంది వీళ్ళు చెల్లించకుండా ఈ రోజున రాష్ట్రంలో పరిస్థితి చూస్తున్నారు ఈ రోజున పరిస్థితి ఏంటి నెట్వర్క్ హాస్పిటల్స్ అన్నీ కూడా వాళ్ళ సర్వీసెస్ని నిలిపివేశాయి గత ఐదేళ్ల జగనన్న ప్రభుత్వంలో మనం చూసాం ఏ ఒక్కరోజు కూడా ఇలాంటి దుస్థితి రాలేదు ఇట్ రియలీ సాడెన్సెస్ చాలా బాధేస్తుంది ఈరోజు నెట్వర్క్ హాస్పిటల్స్ రాష్ట్రంలో వారి యొక్క సేవలు ఆపేసాయి అంటే పేదవాడికి ఒక ఆరోగ్య సమస్య వస్తే ఎక్కడికి వెళ్ళాలి ఎవరు చూసుకుంటారు ఎవరిది బాధ్యత ప్రభుత్వంగా మీది కాదా రెస్పాన్సిబిలిటీ ఒక్కసారి రాష్ట్ర ప్రజలు ఒకసారి ఇది ఆలోచన చేయాలి జగనన్న ప్రభుత్వంలో ఏవైతే మేము సేవలు ప్రజలకు ఎక్కడ ఎటువంటి ఇంటరప్షన్ లేకుండా వీలైనంత మెరుగ్గా అందించేందుకు ఎంతలా కృషి చేశామో మీ అందరికీ కూడా తెలుసు కోవిడ్ లాంటి పాండమిక్ వచ్చి మన మనం పడితే ఒక్కసారి ఊహించుకోండి మన రాష్ట్రంలో ఎక్కడ లేనటువంటి విధంగా ఈ నెట్వర్క్ హాస్పిటల్స్కి కావాల్సినంత సపోర్ట్ని అందించి కోవిడ్ని కూడా ఆరోగ్యశ్రీ పరిధిలోకి చేర్చి వాటికి సంబంధించి కూడా ఒక పది రకాల ప్రొసీజర్స్ని మనం యాడ్ చేశాము మన ఆరోగ్యశ్రీ ప్రొసీజర్స్లో ఇవన్నీ కూడా ఆరోగ్యశ్రీ పరిధికి తీసుకొచ్చి ఆ పాండమిక్ టైంలో కూడా ప్రజలు ఇబ్బంది పడకుండా ప్రజలకు ఒక రూపాయి ఖర్చు అవ్వకుండా ఆ బాధ్యత ఈ క్రైసిస్ ఇలాంటి సిచ్యువేషన్లో కూడా ఈ డిజాస్టర్ బాధ్యత కూడా ప్రభుత్వానిదే అని భావించి జగనన్న ప్రభుత్వం మరి ఏ విధంగా అడుగులు వేసి ప్రజలకు అండగా ఉందో ప్రజలకు భరోసానిచ్చిందో ప్రజలకు ఏ విధంగా కూడా ప్రభుత్వం అండగా ఉండాలో అంతకన్నా మించి మిన్నగా జగనన్న ప్రభుత్వం పనిచేసింది మరి ఈ రోజున మేము తీసుకొచ్చి మేము పెంచినటువంటి అంటే జగనన్న ప్రభుత్వంలో పెంచినటువంటి ప్రొసీజర్స్ కానీ జగనన్న ప్రభుత్వంలో మేమిచ్చినటువంటి ప్రయారిటీ కానీ అట్లీస్ట్ ఇవి ఇవి మెయింటైన్ చేస్తే అన్న బాగుంటుంది కదా ఎలాగో మీరు కొత్త ఆలోచనలు చేయరు ఏదన్నా ఇంప్రూవ్ చేద్దాము ఇంకొంచెం ఎన్హాన్స్ చేద్దాం అనేటువంటి ఆలోచన మీకు లేనట్టే అర్థమవుతా ఉంది పైగా మీరు చూసినట్టయితే మేము జగనన్న ప్రభుత్వం